రాజకీయ పార్టీలో నాయకులు ఏం చేస్తుంది? ఎలక్షన్స్ ముందు మేము ఐదు గ్యారంటీలు ఇస్తాము, ఏదో మేనిఫెస్టో అన్నట్టు పెడతాం. ఆ మేనిఫెస్టో ఏంది? నేను ఐదు గ్యారంటీలు ఇస్తాను, ఆరు గ్యారంటీలు ఇస్తాను, మాకు ఓటేయమంటది. ఇంతకుముందు ఆ ప్రభుత్వం ఐదు గ్యారంటీలు కర్ణాటకలో, ఇప్పుడు ఆరు గ్యారంటీలు అంటే ఇక్కడ ఏమన్నదమ్మా? మీకు మహిళలకు అందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను, ఇయ్యలేదు. అదే పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేస్తా అన్నది. ఉన్న పెన్షన్లే చక్కగా వస్తలేవు, నాలుగు వేలు నాలుగు వేల రూపాయలు అసలే వస్తలేవు. నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు ఇస్తాను. అట్లనే రైతు బంధు పదివేల ఎకరానికి కాదు, ఎకరానికి పదిహేను వేలు చేస్తా. ఉన్న రైతు బంధే చక్కగా ఇస్తలేరు, పదిహేను వేలు ఎక్కడ చేస్తారు? నాలుగు. మళ్ళీ లాస్ట్ ఏమన్నారంటే డిసెంబర్ వరకు మేము రెండు లక్షల రుణమాఫీ చేస్తాము అని అన్నారు. అంటే మీ ఖాతాలు రెండు లక్షలు పడతాయి, రెండు పైసలు రాలేదు ఇప్పటి వరకు. అంటే ఇవి వాళ్ళ ఐదు గ్యారంటీ. ఇవి ఐదు గ్యారంటీలు కాదు, ఇవి ఓటర్లను ప్రజలను కొంటందుకు, ఎలక్షన్స్ ముందు కొంటందుకు ఇవి వాళ్ళ మేనిఫెస్టో. కానీ ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఓటర్లను కొంటందుకు, ఓటర్లను అవమానపరుస్తందుకు, ఓటర్లను దోకా చేస్తందుకు, ఓటర్లకు అబద్ధాలు చేస్తందుకు చెప్తందుకు మేనిఫెస్టో చేయలేదు. వీళ్ళు ఐదు మోసాలు. వాళ్ళ వాళ్ళ గుర్తే చేయి గుర్తు. ఇది ఏం గుర్తమ్మా? చేయి గుర్తు కాదమ్మా, ఇది చేయి గుర్తు కాదు, ఇది చెంపదెబ్బ గుర్తు. ఎందుకంటే ఇంతకు ముందు ఇంతకు ముందు మనం చేయి గుర్తుకిస్తే ఐదు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అన్నారు. అవి ఏం తయారైనాయి? అది మన చేతితోటి మన చెంపనే కొట్టిండ్రు, మన ఓటుతోటి మననే ద్రోహం చేసిండ్రు, మన ఓటుతోటి మనం ద్రోహం చేసిండ్రు. కానీ భారతీయ జనతా పార్టీ ఆడ చెప్పిందా మేము ఐదు వేల రూపాయలు ఇస్తాం నాకు ఒకటి, మీకు రెండు వేలు రుణమాఫీ చేస్తా? లేదు. చెప్పకుండానే మనకి ఏది మంచిదో తెలుసు, పేదలను ఎట్లా ఆదుకునేదో తెలుసు, అది చేస్తా. ఆ మేనిఫెస్టో ఎలక్షన్ మేనిఫెస్టో కాదు. ఆ మేనిఫెస్టో రెండు వేల నలభై ఏడు వరకు భారతదేశం ప్రపంచంలో నంబర్ వన్ ఉండాలి. ఆ మేనిఫెస్టో ఇప్పుడు తెచ్చింది. ఎక్కడ కూడా ఇదిస్తా ఓటే, గదిస్తా ఓటే, అది చెంపదెబ్బల పార్టీ గట్ట చేస్తుంది. చెంపదెబ్బ వేసే పార్టీ నేను గిరిస్తున్నా ఓటే. ఇప్పుడు కొత్తగా అంటుండ్రు మహిళలకు మహిళలకు లక్ష రూపాయలు ఇస్తారట. అరే రెండు వేల ఐదు వందలు ఏనో లక్ష రూపాయలు ఇప్పిస్తారు. ఆ నడిస్తే చేతిలో టికెట్ పెట్టిపోయినరు, చేతిలో టికెట్ పెట్టిపోయింది, సరిపోయిందా మరి? మహిళలకు బస్ టికెట్ పెట్టిపోయినరు. అది కాదు, అది ద్రోహం. ఇదే కాదు, మోడీ గారి ఆలోచన విధానమే వేరే. వెనకట ఇన్నేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే వాళ్ళకి ఎప్పుడన్నా తట్టిందా వాళ్ళ మెదడుకు పేదలకు బ్యాంక్ అకౌంట్ కావాలని తట్టిందా? తట్టలేదు. ఎప్పుడన్నా అరవై ఏళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వంకు తట్టిందా పేదోళ్లకు బాత్రూమ్ కావాలని తట్టిందా? తట్టలేదు. అదే కాదు, వాళ్ళ ఆలోచన విధానమే డిఫరెంట్, ఆలోచన విధానమే వేరే ఉండే. వాళ్ళు ఏం ఏమనుకునేదంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.